ఆర్గానిక్ వాడితే అన్న బాగా వెయిట్ పెరుగుతుంది.
ఆ,
ఆర్గానిక్ అని వాడితే వెయిట్ పెరిగింది బాగా.
ఆ,
మా వడ్లకు వాడినాము వరిమడికి, అది వేరే వాళ్ళు వెయిట్ పెరుగుతుంది.
అవును. అవును.
ఆర్గానిక్ అని వాడితే వెయిట్ పెరిగింది బాగా.
ఆ,
మా వడ్లకు వాడినాము వరిమడికి, అది వేరే వాళ్ళు ఈ ఆర్గానిక్ మామూలుగా ఈ ఆర్గానిక్ లేకుండా వేరే వాళ్ళకి 10 ప్యాకెట్ వచ్చినాయి.
అవును. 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 ఆ,
నేను అదే 10 ప్యాకెట్ వాటిస్తే నాకు 12 ప్యాకెట్లు వచ్చినాయి. అంటే పెరిగినాయి అన్నట్టు, నాది వెయిట్ పెరిగినాయి.
ధాన్యం
ఆర్గానిక్ వాడితే భవానీ ఆర్గానిక్లా దిగుబడి వస్తుంది, ప్లస్ మళ్ళా వెయిట్ పెరుగుతుంది.
ఆర్గానిక్ వాడితే మంచి పంట దిగుబడి వస్తుంది, వెయిట్ పెరుగుతుంది.
ఇవి ఎట్లున్నాయంటే కొంచెం తాళ్ళు ఎక్కువ వాళ్ళ మామూలుగా వాళ్ళు పట్ల ఎక్కడ బీజం అనేది తాళ్ళు లేదన్నట్టు మెత్తగా నిండుగా ఉంటుంది అన్నట్టు.
గాను మంచిగా వచ్చింది. అవును.
అట్లా వెయిట్ లెస్ పెరిగింది నాది ఆర్గానిక్ వల్ల.
ఆ, ప్లస్ పెరిగింది.
వెయిట్ అనేది పెరిగింది. ఇంకా వాళ్ళకి మా తగ్గింటే నాకు పెరిగింది అన్నట్టు.
అవునులే. అవును.
ఒక ఇప్పుడు వాళ్ళ చెప్పి 12 ప్యాకెట్ల బియ్యం వచ్చినాయి నాకు.
అవును.
వాళ్ళకి 10 వేస్తే 10 బియ్యం లోపల వచ్చినాయి. ఇంకా ఒక మామూలుగా ఒక 20-30 కేజీలు తక్కువ వచ్చినాయి 10 ప్యాకెట్లకి.
ఆ, అవును.
నాకు 12 ప్యాకెట్లు వచ్చినాయి అన్నట్టు పెరిగినది.
అవును.
అంటే కింటం పెరిగింది, కింటం కింటం దాకా పెరిగినాయి బియ్యం నాకు వాళ్ళకి.
మంచి పంట నీకు.
వాళ్ళకి మేము ఒకటే సంచులుగా నింపుకోపోయినాం. మళ్ళీ సేమ్ సంచులు నింపుకోపోతే వాళ్ళకి తక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చినాయి బియ్యం.
ఆ, అవును. ఇది వాడవలన
ఇది వాడడం వల్ల వెయిట్ పెరిగింది బాగా.
ఆత్మైన వాడవలన మీకు వెయిట్ పెరిగింది.
ఆర్గానిక్ మన అయ్యోల దగ్గర తెచ్చినాం మొత్తం ఇలా చిలుకు వాడినందుకు వెయిట్ అనేది పెరిగింది మాది బాగా.
ఆ, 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 అవును.
మంచిగా వచ్చింది పంట అయితే బాగా వచ్చింది.
ఓకే.
ఎవరన్నా మీరు కావాలంటే కూడా అయ్య దగ్గర పోతే దొరుకుతుంది నీకు. ఎర్ర తెగుళ్ళు అక్కడికి కూడా రాదు దాన్ని వాడితే.
ఆ,
నారమడి వేసినప్పుడు ఎర్రగా అయిండే అయ్య దగ్గర ఆర్గానిక్ తీసుకుపోయి కొట్టింటే వెంబడి ఒక వారం లోపల మొత్తము కలర్ మారిపోయి మొత్తం పచ్చగా బాగా వచ్చింది, నల్లగా బాగుంటది.
అవును. ఆ, అవునులే.
అది వేసిన కొట్టిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ నేను నాటేటప్పుడు ఎర్రగున్న నార బాగా నల్లగా వచ్చింది అన్నట్టు అంటే వాడితే.
అవును. అవును.
లేదా మందు వేయలే, ఆర్గానిక్ కొట్టినాకనే మందు ఎన్నిసార్లు ఎక్కువ మందు తీసుకోవడం లెవ్వలుగా వచ్చింది, మళ్ళీ నల్లగా వచ్చింది, మడి బాగా వచ్చింది.
మందు వేసుకున్న తర్వాత. అవును. ఆ,
అప్పుడు నారేస్తే మంచి పిలకలు కూడా మంచిగా వస్తుంది, బాగుంది.
అవును. ఆ,
ఒక 10 రోజుల్లో నాటినాను.
అవును.
అంటే అప్పటికే ఒక 20 రోజుల పైన ఉండేది వేసింది నార.
అవును.
ఇంకొక కొట్టినాక వారంకి నాటినాము. అంటే నెలకు నాటాలి కదా, అట్లా ఆ విధంగా నాటినాను అన్నట్టు.
అవును. ఊరు.
10 రోజుల ముందు కొట్టినాను అన్నట్టు.
అవునులే.
నాటేయాలన్నప్పుడు ఒక 10 రోజుల ముందు కొట్టినా.
అవును.
ఇంకా 10 రోజులకు నాటుతానంగా వాడినాను మందు.
అవును.
మంచిగా వస్తుంది అది, ఎర్రగా కానీ ఏం కానీ అటువంటిది రాదు, తెగులు రాదు, మంచిగా ఉంది.
ఆ, సరే సరే.
పట్లేజ వారంలోనే చూపించింది మొత్తం, వారం లోపల తిరగబడింది మరి మంచిగా వచ్చింది.
అవును. అవును. భవానీ
భవానీ ఆర్గానిక్ అని మన అయ్య దగ్గరని చిలుకూరు అయ్యల దగ్గర తెచ్చినాము.
ఓకే.
బాగుంటుంది చూడండి, వాడుకోండి, మీరు కూడా చూడండి.
మామారు చూస్తాం రైతు.
RNR
వరి అది.
RNR RNR అంటే 6.5 అంటారు చూడండి.
6.5. 6.5.
6.5 6.5 6.5 అన్న రెండు ఒకటే.
ఉమ్.
అది బాగా మళ్ళా యాక్చువల్గా 6.5 తాళపోతుంది అంటారు చాలా మంది.
అవును.
తాಳು అనేది లేదు.
ఎకరాకి ఎన్ని బస్తాలు పండివే?
ఎకరాకి 40 దాకా వచ్చింది, 40 దాకా వచ్చింది, మంచిగా వచ్చింది.
40. ఉమ్. ఓకే.
కొత్త పొలం ఇంకా లెవెల్ చేసింటి చాలా తక్కువ వస్తుంది అన్నారు, కానీ అదొక రేంజ్లో వచ్చింది వాస్తవం చెప్పాలంటే.
అవును. అవును.
దగ్గర తెచ్చి వాడినాము ఆర్గానిక్, వాడిన తర్వాత బాగా వచ్చింది, జబర్దస్త్
భవానీ ఆర్గానిక్ వాడిన తర్వాత బాగా వచ్చేదే.
ఓకే.
మీరు ఎప్పటికి పోండి, అక్కడ ఇస్తారు ప్రైజ్ తెచ్చుకున్నాను కూడా బాగుంటుంది సార్.
ఆ!
బియ్యం పెరిగినాయి, ఇంత అయితే వెయిట్లు బాగా వచ్చింది మీది, ఏమి ఇంత ఏం కొట్టినామని అడిగితే కూడా నేను మొత్తం అయ్యే దగ్గర ఆర్గానిక్ తెచ్చే వాడినాను అని చెప్పినాను.
అవు. అంతలే మిల్ల.
మిల్లులా వాళ్ళే తక్కువ వచ్చినాయి, వెయిట్ లెస్ తక్కువ వచ్చినాయి, నీది వెయిట్ పెరిగింది అన్నారు వాళ్ళు మిల్లు కాడ జిన్న కాడ అడిగితే.
అవును. ఓకే.
బాగుంటుంది సార్ తెచ్చుకునే వాళ్ళు ఇంకా ఒక 6-7 మంది ఉండ్రి, చూసిరు అందరు చూసిరి, చూసి నీది ఆర్ఎన్ఆర్లో తాళ్ళు వచ్చి వాళ్ళ చాలా బాగా వచ్చినాయి నీవైనా ఆర్ఎన్ఆర్లో
అవును. ఆ! బావుంది. ఆ!
సరుకు బాగుంది కాబట్టి మా
బాగున్నాయి,
ఆ!
వచ్చినాయి మీ దగ్గరకు.
బాగున్నాయి. భవానీ ఆర్గానిక్ వాడితే అట్లా వస్తుంది ఒకటి.
అవును.
అది మనము బియ్యం కూడా తినాలనుకుంటే కూడా ఆర్గానిక్ వాడితే మనకు కూడా ఆరోగ్యంగా బాగుంటుంది. కెమికల్ వాడిద్యం అనేది కూడా మనం వింటూనే ఉండము, బాగానే చూస్తున్నాం చాలా తాళ్ళ కూడా.
అవును. అవును. అవు. చాలా తల్లేదు.
ఆర్గానిక్ వాడడం వల్లనే మంచిది.
ఆ పెద్ద మందులు.
బస్తా ఎన్ని పైసలు పడుతుంది?
నేను సపరేట్గా నేను అమ్ముకునకుండా దాదాపుగా ఏది దానికి నేను సొంతంగా వేసుకొని నేనే పట్టించుకున్న బియ్యం
ఏం రేటు పడుతుంది అది?
అవును.
పట్టించుకున్న నాకు సరిపోయినన్ని నాకు మా బంధువుల వాళ్ళకి అట్లా ఒక 5-6 మందికి ఇవే బియ్యం వేసిన మొత్తం.
అవు. ఆ!
అంటే వాళ్ళు పట్టించుకుంటున్నారు కాబట్టి ఇట్లా మాకు ఏడ తెచ్చినాం అన్నట్టు ఇట్లా అయ్యే దగ్గర తెచ్చినారని చెప్పింది.
అవును.
వాళ్ళ బియ్యం ఉన్నాయి కాబట్టి ఏమన్నా అమ్ముతావా అంటే లేదన్నా మా వాళ్ళ మా కాడికే సరిపోతాయి ఇవి, మాకు ఎక్కువ వేసుకుని నేను కూడా 2 ఎకరాలు వేసుకున్నా, నాకు ఇంకా నాకు మా బంధువులకు నాకే సరిపోతాయి అని చెప్పి నేను వేరే వాళ్ళకి అమ్మలే, మా బంధువులకు మాకే మా రిలేషన్లను ఇచ్చుకున్నా.
అవును. అవు. అవును. అంతేలే.
వాళ్ళు కావాలనుకుంటే మళ్ళీ వేసినప్పుడు కానీ ఇస్తా కానీ ఇప్పుడు ఎన్నిక కాదా అని చెప్పి ఇద్దరు ముగ్గురు అడిగిరి, ఏమన్నా నీ వద్ద బియ్యం మిగిలితే అమ్ముతావు అని అంటే లేలేనా మా కాడికే సరిపోతాయి అని చెప్తే వేరే వాళ్ళు నెక్స్ట్ గానా ఏమన్నా చూస్తా కానీ
ఆ! ఆ! అవునులే. నెక్స్ట్ పంట పండినప్పుడు చూస్తాం.
చెప్పండి ఒక మాట.
వస్తుంది.
వాడదాంలే.
అది వచ్చేది కావాలా మంచిగా మనకు వస్తేనే కదా మనకు కూడా ఉండేది. అదొకటి మన ఆరోగ్యానికి కూడా మంచిది.
మంచిది.
ఆర్గానిక్లు వాడితే, ఆర్గానిక్ వాడితే మన ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది, బాగుంటుంది.
ప్రతి రైతు ఆ! ప్రతి రైతు వాడాలని చెప్ప అంటున్నా.